అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ అయ్య గారికి నా వందనాలు, అలాగే పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో మనము కొన్ని నిమిషాలు, ఒక 10 నిమిషాల వరకు చిన్న మెసేజ్ను విందాము. ఇప్పుడు చదువుకున్నటువంటి లేఖన భాగం నుంచి రెండవ రాజుల గ్రంథం చదువుతూ వచ్చాము. రెండవ రాజుల గ్రంథంలో 4వ అధ్యాయము 38 నుంచి 41వ వచనం వరకు చదువుకున్నాము. దానిని కొంచెం వివరంగా మనము ధ్యానించుకుని ముందుకు సాగిపోదాం. దయచేసి చదవండి అమ్మా. రెండవ రాజుల గ్రంథము.
ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామం కలిగి ఉండెను. ప్రవక్తల శిష్యులు అతని సమక్షమునందు కూర్చుండి ఉండగా అతడు తన పనివారిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్తల శిష్యులకు కూర వంట చేయుమని సెలవిచ్చెను. అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలములోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూచి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకుని వచ్చి వాటిని కడిగి కూర కుండలో వేసెను. తినుటకు వారు వడ్డింపగా ప్రవక్తల శిష్యులు రుచి చూసి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి. అతడు పిండి కొంత తెమ్మనెను. వారు తేగా కుండలో దాన్ని వేసి జనులు భోజనం చేయుటకు వడ్డించుడని చెప్పెను. వడ్డింపగా కుండలో మరి ఏ జబ్బు కనిపింపకపోయెను.
చాలు. చూడండి, ఇక్కడ ఎలీషా గిల్గాలునకు వచ్చినప్పుడు అక్కడకు వారికి ఆకలి పుట్టుచున్నప్పుడు తినుటకు ఏమీ లేని సందర్భంలో మీరు పోయి మరి ఏమైనా తోడుకుని రండి, తీసుకుని రండి మనము తినడానికి అని చెప్పిన సందర్భంలో వారందరూ వెళ్ళి అక్కడ కూరాకులు కోసుకుని వస్తా ఉన్నారు. ఆ కూరాకులలో తెలియకుండగానే చేదు కలిగినదా లేక జబ్బు కలిగిన చేదు ఆకును ఒక కూరాకును తెంచుకుని వచ్చి వారు వండి తినేటప్పుడు వారికి చేదు కనపడతా ఉంది. ఆ చేదు కనపడితే వారందరూ కూడా తొందరపడతా ఉన్నారు, ఎవరు తినవద్దు, అందులో దైవజనుడా ఇందులో విషం ఉన్నది, విషం ఉందని గాబరా పడతా ఉన్నారు. అయితే ఆ విషము ఉంది అని గాబరా పడినప్పుడు ఎలీషా చేసినటువంటి అద్భుతాన్ని మనం చూస్తూ వచ్చాం. కింద చదివాము. ఏమన్నాడు? కొంత పిండిని తీసుకుని వచ్చి అందులో వేయమని తర్వాత మరి ఏమీ కనపడలేదు. ఆ వాక్యాన్ని అలాగనే పెట్టుకుని ముందుకు వెళదాం. ఇక్కడ ఆ వాక్యంలో మనం చూసినప్పుడు వెర్రి ద్రాక్ష లేక వెర్రి కూరాకు అనే మాట మనకు అక్కడ కనపడుతుంది. వెర్రి వారు ఎవరు అని పరిశీలన చేసుకుంటే ప్రసంగి గ్రంథంలో 7వ అధ్యాయము 29వ వచనంలో దేవుడు మనిషిని మంచివానిగానే పుట్టించాడు, కానీ మానవుడు వివిధమైన తంత్రములు కల్పించుకొనుట చేత లోకములో వెర్రివానిగా మార్చబడుతూ వచ్చాడు.
దేవుడు మానవుని యథార్థవంతునిగానే పుట్టించాడు. కానీ మానవుడు వివిధమైన తంత్రములు కల్పించుకో, అంటే దేవుడు కల్పించినటువంటి, దేవుడు చెప్పనటువంటి సంగతులను వివిధమైన తంత్రములు మానవుడు కల్పించుకొనుట చేత మానవుడు వెర్రివాడవుతూ వచ్చినాడు. అందుకనే దేవుడు ఆదికాండం 6వ అధ్యాయంలో భూలోకమును చూడడానికి వెళ్ళి వచ్చినప్పుడు మరి దేవునికి లోకమంతా ఎలా కనిపించిందంట? చెడ్డదిగా కనబడిందంట. అంటే వెర్రిగా కనబడుతూ వచ్చింది, చెడ్డదిగా కనబడుతూ వచ్చింది. వివిధమైన తంత్రములు కల్పించుకున్నటువంటి మానవులుగా కనబడుతూ వచ్చినారు. కనుకనే దేవుని యొక్క ఉగ్రత రేగుతూ వచ్చింది. కనుక మానవుడు వెర్రివానిగా తయారు కావడానికి మన స్వచిత్తంగా చేసుకున్నటువంటి కార్యములే, మన సొంత ఆలోచనలే, వివిధముగా కల్పించుకున్నటువంటి తలంపుల ద్వారానే మానవులు అయినటువంటి మనందరము కూడా వెర్రివారిగా మారటానికి అవకాశం వచ్చింది. అంతేకాదు, అలా వెర్రివారిగా ఉన్నటువంటి ఈ మానవుల కొరకు దేవుడు ఏం చేస్తా వచ్చినాడు అని అంటే, మనలను మంచి వారిని చేయటానికి ఆయన చూసి సువార్తను ఈ లోకానికి తీసుకుని వచ్చినప్పుడు నశించుచున్న వారికి సిలువను గూర్చిన వార్త ఏముంది? వెర్రితనముగా ఉంది. చదవండి, ఆ మాటను కూడా చదువుదాం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనంలో ఉంది.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
అది సిలువను గూర్చినటువంటి వార్త. ఈ వెర్రివారు ఎవరు అని మరి పరిశీలనగా మనం చూసినట్లయితే సువార్తను అంగీకరించిన వారు, వివిధమైన తంత్రములు కల్పించుకుని వెర్రివారు అయిపోయినప్పటికీ కూడా దేవాది దేవుడు మనల్ని మంచివారిగాను లేక దేవుని యొక్క జ్ఞానము బుద్ధి కలిగిన వారిగా చేయాలని ఆయన ఆశపడుతూ సువార్తను ఈ లోకానికి తీసుకుని వచ్చారు. కానీ ఈ సువార్తను అంగీకరించకుండా మానవుడు ఏమి చేస్తా ఉన్నాడు? నశించు వారికి, అంటే ఈ లోకంలో నశించిపోవడము మానవునికి అలవాటైపోయింది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు తెలుసు, అవ్వ నుంచి ఆదాము నుంచి ఏర్పడినటువంటి మరణము. దేవుడు మానవుని పుట్టించినప్పుడు మరణము లేదు, మీరు పుడతారు చనిపోతారు అనేటువంటి విధానం లేదు. ఎప్పుడైతే మానవుడు పాపము చేస్తూ వచ్చినాడో మరణం ఏర్పడుతూ వచ్చింది. కనుక ఈ మరణము మాకెందుకు ప్రభువా మరణాన్ని ఇచ్చావని దేవుణ్ణి మనం అడిగితే వెళ్ళి ఆదామును అడగండి అంటాడు దేవుడు. ఆ మరణమును తీసుకొచ్చింది లోకానికి ఆదాము. కనుక ఈ మరణమైపోయేటువంటి మనందరి కొరకును దేవాది దేవుడు సువార్తని ఈ లోకానికి పంపిస్తే ఈ నశించిపోతున్నటువంటి మనము, మరణమైపోతున్నటువంటి మనము లేక అనేకులు ఇంకా సువార్తను అంగీకరింపకుండా వారికి సువార్త అనగా వెర్రితనముగా కనబడుతూ ఉందట. అదే రక్షింపబడు వారికి దేవుని మహాశక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనము వెర్రివారిగా తయారవడానికి మనము కల్పించుకున్నటువంటి తంత్రములు, దానికి తోడుగా దేవాది దేవుడు మనం నశించిపోవుట ఇష్టము లేక ఆయన ఈ లోకానికి సువార్తను రప్పిస్తే ఆ సువార్తను కూడా అంగీకరించినటువంటి ప్రజలను వెర్రివారు అని సంబోధిస్తా ఉంటున్నాడు. మరి ముందుకు వెళ్ళినట్లయితే 2-3 వచనాలను చదువుకుని మనం ముగిస్తాం. మరి ఎవరు వెర్రివారని దేవుని వాక్యము సంబోధిస్తుంది అని అంటే తమ కొరకు తాము కూర్చుకునే వారిని వెర్రివారు అని దేవుని వాక్యము. చూడండి, మార్కు సువార్త 8వ అధ్యాయము 36వ వచనాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 8వ అధ్యాయము 36వ వచనం.
ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకొనుట వానికి ఏమి ప్రయోజనము? మనుష్యుడు తన ప్రాణము ప్రతిగా ఏమి ఇయ్యగలడు? వ్యభిచారమును పాపమును
చాలండి, చాలండి. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకొనుట ఏమి ప్రయోజనము? ఎవరు సర్వలోకాన్ని సంపాదించుకుని ప్రాణమును పోగొట్టుకునేవారు అంటే వివిధమైన తంత్రములు కల్పించుకున్న వారని మరలా మనకు అర్థమవుతుంది. అయితే ఏం చేస్తా చూద్దాము. లూకా సువార్త 12వ అధ్యాయంలో ఏమంటా ఉన్నాడు? ఆ వాక్యం కూడా మనకి తెలిసిన వాక్యమే. లూకా సువార్త 12వ అధ్యాయము 20వ వచనం.
అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవనివగునని అతనితో చెప్పెను.
చాలండి. చూడండి, ఎవరిని మాట్లాడుతున్నాడు? నేను కొట్లలో ధాన్యము సమకూర్చుకున్నాను, ఈ యొక్క ప్రాంతములో ఎంత కరువు వచ్చినప్పటికీ కూడా నేను ఎంతో ధనాగారాలను నిర్మించాను, నాకున్నటువంటి కొట్లు సరిపోక వాటిని పడగొట్టి కూడా నేను ఇంకా కొట్లు నిర్మించి వాటిలో కూడా సమకూర్చి ఉంచాను. ఎంతమందికి కరువు వచ్చినా కూడా నాకేమాత్రము కరువు లేదని తన ప్రాణముతో తినుము త్రాగుము సుఖించుమని చెప్పుకుంటా ఉన్నాడు. ఓయి వెర్రివాడా. ఇక్కడ ఎవరిని వెర్రివాడన్నాడు? తన కొరకు తను బ్రతికే వారిని, లేక తను వివిధమైన తంత్రములు కల్పించుకొని తన గర్వముతో ఆలోచించేటువంటి మనుషులను బట్టి దేవుడు అంటున్నాడు, ఓయి వెర్రివాడా, ఈ రాత్రి నేను నీ ప్రాణమును అడుగుచున్నాను, తీసుకొనుచున్నాను. అందుకనే ఒకడు సర్వలోకమును సంపాదించుకుని సమస్తాన్ని సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకునుట ఏమి ప్రయోజనము అనే మాట అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. కనుక వివిధమైన తంత్రములు కల్పించుకుని మనకున్నటువంటి ఆస్తిని బట్టో, అంతస్తును బట్టో, ధనమును బట్టో, ఉన్నటువంటి సమస్తాన్ని బట్టో మనము విర్రవీగుతూ దేవునిని లక్ష్య పెట్టకపోతే దేవుడు అంటున్నాడు వెర్రివాడని పిలుస్తున్నాడు. అంతేకాదు, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క సువార్తను, దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క బిడ్డలను, దేవునిని మనం లక్ష్య పెట్టకపోతే ఆయన అంటున్నాడు వెర్రివాడ అంటున్నాడు. ఈ వెర్రితనము మనలో పోవాలి అని అంటే ఏం చేయాలి?
అదే మనం రాజుల గ్రంథంలో చదివినటువంటి మాటను సాదృశ్యంగా మనము తీసుకుంటే, ఈ వెర్రిని పోగొట్టడానికి తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించి మనలో ఉన్నటువంటి ఆ చేదు కూరను, ఆ చేదును తీసివేయటానికి ఆయన ఏం చేయబడుతూ వచ్చాడు ఈ లోకానికంటే ముద్దగా, పిండిగా మారుతూ వచ్చాడు. ఆయనను చితకగొట్టారు, నలుగగొట్టారు. ఆయన చూడడానికి స్వరూపము సొగసైనా కూడా లేకుండా ఆయన నలుగగొట్టబడ్డాడు. కనుక ఆ పిండి అయినటువంటి ఈ దినము మనము ప్రభు బల్లలో ప్రవేశిస్తూ ఉంటాము. ప్రభు బల్లలో ప్రవేశించినప్పుడు ఆ పిండినే, ఆ రొట్టెనే మనం తీసుకుంటాం. ఆ పిండి, ఆ రొట్టె, ఆ ముద్ద మనలోనికి వెళితేనే గాని మన పాపములు లేక మనలో ఉన్నటువంటి చేదు నశించిపోవుట అసాధ్యము. అందుకనే అంటున్నాడు, ఆ పిండి ఆ కుండలో ఏ పిండి అది? గోధుమ పిండ, వరి పిండ, అనేకమైన పిండి ఉంటా ఉంది. అది ఏ పిండి అనేది రాయబడలేదు, కానీ ఆ పిండి ఆ కుండలో వేయగానే ఆ చేదు పోయినదంట. హల్లెలూయా. దేవుడు యేసుక్రీస్తు ప్రభువుని మన హృదయంలో, మన జీవితంలో, మనలో ఉంచుకుంటేనే కానీ మనలో ఉన్నటువంటి చేదు, వివిధమైన తంత్రములు లేక ఈర్ష, ద్వేషము, అసూయ, ఈ లోకమంతా దేనితో నింపబడినది అని మనం చూసినట్లయితే నేత్రాశ, జీవపుడంబము, శరీరాశ, అతిశయము, వీటన్నిటితో నింపబడి ఉన్నటువంటి మనలో చేదు కలిగినటువంటి స్వభావంతో మనం ఉన్నాము.
శరీర
ఈ చేదును పోగొట్టాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారిని మనము నిజరక్షకునిగా అంగీకరించి ఆయనను పోలి నడుచుకుంటేనే కానీ మనలో ఉన్నటువంటి చేదు పోవుట అసాధ్యము. కనుక ఈ లోకంలో ఉన్నటువంటి మానవుడు అనుకుంటా ఉన్నాడు, నేను సంపాదించుకున్నాను కదా, కొట్లలో కట్టుకున్నాను కదా, అనేకమైనటువంటి విస్తారమైనటువంటిది నేను ధనాగారాల్లో కూర్చుకున్నాను కదా, నాకేమీ లోటు లేదు, కొదవ లేదు అనుకుంటా ఉన్నాడు. దేవుడు అంటా ఉన్నాడు, ఓయి వెర్రివాడా, ఈ రాత్రే నేను నీ ప్రాణమును తీసుకుంటే సర్వలోకమును సమస్తాన్ని సంపాదించుకుని మనము తినేది జీవించేది ఎక్కడ ఉంది? కనుక మనమేంటో మొదటిగా మనం ఒక్కసారి ఆలోచించాం. మనలో ఉన్నటువంటి చేదును తొలగించాలి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు చేదుగా ఆయన పిండిగా మార్చబడి మన కొరకు వచ్చారు. అందుకనే ఆయన బోధ చేస్తున్నప్పుడు, స్వస్థతలు అద్భుతాలు చేస్తుంటున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా ఏమంటా ఉన్నారు? వెర్రివాడు, దెయ్యము పట్టినవాడు, దెయ్యము పట్టినటువంటి బోధ చేసిన వాని మాటలు, ఆ మాట చదువుదాం మనము, నోటితో కాదు కానీ ఆ మాటను చదువుదాం. చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయము 20 వచనంలో మాట.
వారిలో అనేకులు, వాడు దయ్యం పట్టినవాడు, వెర్రివాడు, వాని మాట ఎందుకు వినుచున్నావనిరి.
అది చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారిని వెర్రివాడు అన్నారు, లేక దెయ్యము పట్టినవాడు అన్నారు. ఆయన దేవాది దేవుని కుమారుడై ఉండి ఈ లోకానికి సమస్తమును చేయగలగడానికి, మనల్ని ఈ నిత్య నరకం నుండి నిత్య మరణం నుండి తప్పించడానికి ఈ లోకానికి వచ్చినటువంటి దైవాన్ని వారేమంటా ఉన్నారు? వెర్రివాడు లేక దెయ్యము పట్టినవాడు అని చెప్పి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ దినాన మనలో అనేకులు అలా అనుకోవడానికి ఆస్కారం లేదంటారా? చాలా మంది కూడా దేవుని మాటను అందుకనే సువార్తను అంగీకరించిన వారు, నశించుచున్న వారికి దేవుని గూర్చినటువంటి వార్త వెర్రితనముగా ఉందని చూస్తూ ఉంటున్నాం. మరి ఒక మాటను చూసినట్లయితే బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నారు. బైబిల్లో ఒక వ్యక్తి వెర్రిగా నటిస్తూ వచ్చారు. ఎవరు చెప్పగలరా? దేవునికి స్తోత్రం. దావీదు గారు వెర్రివానిగా నటిస్తూ వచ్చాడు. ఎందుకు దావీదు గారు వెర్రివానిగా నటించాల్సిన అవసరం వచ్చింది? చదువుదాం మాట. చూడండి, మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయం. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయం 13వ వచనాన్ని చదువుకుందాం.
నీవు దేవునిని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యము పలుకుటకు పనికిమాలిన ఇద్దరు మనుష్యులను సాక్ష్యము పలుకుటకు పనికిమాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి. తీర్పు అయిన మీదట అతని బయటికి తీసుకొని పోయి రాళ్లతో చావగొట్టుడి. అతని పట్టణపు పెద్దలను, పట్టణమందు నివసించు సామంతులను.
దయచేసి సమూయేలు గ్రంథం అండి, సారీ సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము 21, 21:13.
కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్య మార్చుకొని వెర్రివాని వలె నటించుచు ద్వారపు తలుపుల మీద గీతలు గీయుచు ఉమ్మి తన గడ్డము మీదకి కారనిచ్చుచూ ఉండెను. వారతని పట్టుకుని పోగా అతడు పిచ్చి చేష్టలు చేయుచు వచ్చెను. కావున ఆకీషు రాజు, మీరు చూచితిరి కదా, వానికి పిచ్చి పట్టినది. నా యొద్దకు వీరిని ఎందుకు తీసుకువచ్చితిరి? పిచ్చి చేష్టలు చేయు వారితో నాకేమి పని? నా సన్నిధిని పిచ్చి చేష్టలు చేయుటకు వీని తీసుకొని వచ్చితిరేమి? వీడు నా నగరిలో రాతగునా అని తన సేవకులతో అనెను.
చాలండి. చూడండి, ఇక్కడ దావీదు ఆకీషు రాజునకు భయపడి అక్కడ నోటి నుంచి తన గడ్డము మీదుగా తన సొంగను కార్చుకుంటూ పిచ్చివానిగా గోడ మీద పిచ్చి రాతలు రాస్తూ ఉంటున్నాడంట. ఈ లోకంలో వెర్రివారు ఉంటారని మనం విన్నాము కదా. అక్కడ పిచ్చివానిగా వెర్రి రాతలు రాస్తూ నటిస్తూ ఉంటున్నటువంటి దావీదును చూసినటువంటి రాజు ఏమంటున్నాడు? నా సన్నిధికి ఈ వెర్రివాణిని లేక ఈ పిచ్చివాణిని రానిచ్చితిరేమి, ఈ వెర్రివానితో పిచ్చివానితో నా సన్నిధిలో పని ఏమి అని ఈ లోకపు రాజు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని సన్నిధికి రావడానికి సాధారణమైనటువంటి ఒక ఈ లోకపు మనిషి అయి ఉన్నటువంటి రాజే వెర్రివారిని ఆ రాజ భవనంలోనికి లేక ఆ రాజు కోటలోనికి రావడానికి అనుమతించలేదు. అయితే ఈ దినాన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనమందరము ఆయన కృపచేత ఎఫెసీ 2:18 ప్రకారంగా మన ఉభయులను ఆయన ఏకము చేసి ఆయన ఈ దినాన మన మందిరానికి వెర్రివారమే కదా. దేవుని వాక్యాన్ని ఇప్పుడు మనం చదువుకున్నటువంటి రీతిగా ఒకప్పుడు మనం సువార్తను అంగీకరించలేని వారము, సువార్త అంటే లక్ష్య పెట్టని వారము, యేసుక్రీస్తు ప్రభు వారు అంటే తెలియని వాడము, తండ్రి అయిన దేవుడు అంటే ఎవరో మనము ఎరుగుకున్న వారము, చేదు స్వభావము కలిగి ఉన్న వారము, వెర్రివారిగా వెర్రి ద్రాక్షల వల్లే జీవిస్తున్న వారము, వెర్రి ఆ కూరాకు వల్లే ఉన్నటువంటి వారము. అయితే ఇలాంటి వెర్రివానికి దేవుని సన్నిధిలో మనకేమి పని? దావీదు అదే చేసినాడు కదా. వెర్రివానిగా నటిస్తూ ఉంటే ఈ లోకపు సామాన్య రాజు, మానవుడు రాజు అంటా ఉన్నాడు, ఈ వెర్రివారిని నా సన్నిధికి రానిచ్చితేనేమి, నా సన్నిధిలో వెర్రివానికి పని ఏమి అంటా ఉన్నాడు. అయితే ఈ దినాన దేవాది దేవుడు నిన్ను నన్ను తండ్రి అయినటువంటి దేవుడు అంటున్నాడు, ఈ వెర్రివానితో ఈ సన్నిధిలో ఏమి పని? అయితే ఇంకా మనలో చేదు, ఆ విషము, ఆ స్వభావము మనలో ఉంటే కనుక దేవుడు కూడా అంటా ఉన్నాడు, ఈ వెర్రివానితో నాకేమి పని? కొన్ని కొన్ని వాక్యాల్లో వ్రాయబడుతూ వచ్చిన ఈ కీర్తనాకారంలో అంటా ఉన్నాడు, నీవు నా వాక్యమును ఉపదేశించుటకును నా నిబంధన నీవు మాట్లాడుటకు నీకేమి అవసరం అంటా ఉన్నాడు. ఎప్పుడు అనంటే ఇంకా మనము దేవుని మాటకు లోబడనప్పుడు, మన చేదును మనలో తీసుకోకపోతే. యెషయా గ్రంథంలో కూడా అదే అంటున్నాడు, నా సన్నిధిలో నీకేమి పని అంటా ఉన్నాడు. కనుక దేవుని మాటను, దేవుని ఆజ్ఞను మనం అనుసరించి నడుచుకుంటే నా సన్నిధిలో నిలిచే, జెకర్యా గ్రంథంలో మాటను మనం చూస్తూ ఉంటున్నాం, దేవుని సన్నిధిలో నిలిచేటువంటి భాగ్యము నేను నీకు ఇస్తున్నా అంటున్నాడు. కనుక ఈ దినాన దేవుడు ఆయన సన్నిధిలో నిలిచేటువంటి భాగ్యాన్ని వెర్రివారైనటువంటి మనకు, పిచ్చిగా మనం ఈ లోకంలో తిరుగుతూ చేదు స్వభావము కలిగి ఉన్నటువంటి మనందరి కొరకును ఆయనను వెర్రివారన్నారు, ఆయనను పిచ్చివాడన్నారు, ఆయన దయ్యము బోధ చేస్తూ ఉన్నాడు, దెయ్యము పట్టినవాడు అంటా ఉన్నాడు, నలుగుగొట్టబడ్డాడు, చిదుగుగొట్టబడ్డాడు, విరుగుగొట్టబడ్డాడు, ఆయనను దున్నినారట. ఎవరినైనా ఈ లోకంలో సాధారణంగా ఎవరినైనా కొడితే చాలా బాగా కొట్టారా, ఎక్కువగా కొట్టారా అంటారు, కానీ ఆయనను నలుగగొట్టారంట. నలుగగొట్టారని ఎవరిని అనరు, కానీ ఆయనను నలుగగొట్టినారంట. ఆ నలుగగొట్టబడి విరుగుగొట్టబడి మన కొరకు ఆయన పిండిగా ముద్దగా మనలో చేదును తీయటానికి ఆయన ఇష్టపడితే, ఆ ముద్ద వేసిన తర్వాత, ఆ పిండిని వేసిన తర్వాత ఆ కుండలో ఏ జబ్బు కనబడలేదంట. ఈ దినము నీ నాలో కూడా యేసుక్రీస్తు ప్రభువారిని నిజరక్షకునిగా అంగీకరించి ఆ చేదు స్వభావాన్ని తొలగించుకుంటే నీ నాలో కూడా ఎలాంటి శారీరకమైనటువంటి జబ్బులు కాదు, కానీ ఆత్మీయమైనటువంటి జబ్బులు ఏవి కూడా ఉండవు. అంటే షుగరు, బీపీలు, అనేకమైన రోగాలు ఉన్నాయి కదండి. అంటే అవి భౌతికంగా అందరికీ వస్తాయి. ఈ లోక మనుగడలో మనము బ్రతుకుతూ ఉన్నాము. వాతావరణం వల్ల, కాలుష్యం వల్ల, మనం తీసుకునేటువంటి నీరు, గాలి, వీటన్నిటి వల్ల అందరికీ సంభవిస్తాయి. కానీ మనకు అన్నిటికన్నా ముఖ్యమైన ఒక రోగం ఉంది. ఆ రోగము ఏంది అంటే ఆత్మీయమైనటువంటి రోగము. దానిని గమనించగలిగిన వాడెవడు? హృదయము మోసకరమైన వ్యాధి గలది, దాని అంతరంగమును గమనించగలిగిన వాడు ఎవరు అని అంటే తండ్రి అయినటువంటి దేవుడు తను మన కొరకు పంపించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తప్ప ఇంకెవరు ఈ లోకంలో లేరు. కనుక ఈ లోకంలో మనం వెర్రివారిగా జీవిస్తూ ఉన్నప్పుడు, సువార్తను అంగీకరించలేనప్పుడు, రక్షణ అనుభవం లేనప్పుడు, ఆత్మీయ జీవితము నీకు నాకు లేనప్పుడు మనకి దేవుని సన్నిధితో ఏమి పని లేదు, ఏమీ అవసరము లేదు. నా మందిరంలో నా సన్నిధిలో ఈ వెర్రివానికి ఏమి పని అని మానవుడైనటువంటి రాజు అకీష్ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ దినాన మనము వెర్రి స్వభావాలు, పిచ్చి స్వభావాలు, చేదు అనుభవాలన్నింటినీ మన హృదయంలో దాచుకుని దేవుని సన్నిధిలో ఏమని ఆరాధిస్తూ ఉంటాము? ఎలా ఆరాధిస్తాము? ఒకరంటే ఒకరికి పడదు, ఒకరంటే ఒకరికి. అందుకనే నీవు దేవుని మందిరంకి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోనమంటున్నాడు. అంతేకాదు, దేవుని సన్నిధిలో నీవు వచ్చినప్పుడు నీవెవరితోనైనా విరోధముగా ఉంటే నీ అర్పణ అక్కడే విడిచిపెట్టి వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడి వచ్చి అప్పుడు దేవునిని నీవు ఆరాధించమంటున్నాడు. అలాంటి ఆరాధన ఆయన అంగీకరిస్తా ఉంటున్నాడు. ఇక్కడ కూర్చున్న మనందరిలో ఎంతమందిలో అలాంటి స్వభావాలు లేదు, ఎవరితోనూ గొడవ పెట్టుకుని ఉండలేదు, ఎవరితోనూ అసమాధానముగా లేకుండా ఉన్నాము. ఇవన్నీ సరి చేసుకుంటేనే కానీ మనలో ఉన్నటువంటి చేదు పోదు. క్రీస్తు మనలో జీవించడు. క్రీస్తు మనలో జీవించినంత కాలము కూడా మనము చేదు స్వభావాలను కలిగి నివసిస్తూ ఉంటాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధికి ఈ దినాన ఆయన ఉచితమైన కృప చేత అయ్యా నేను ఒకప్పుడు చేదు స్వభావం కలిగి ఉన్నాను, నీ సువార్తను అంగీకరించలేక నిత్య నరకానికి పాత్రురాలుగా జీవిస్తూ ఉన్నప్పుడు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 18వ చదువుకుని నేను ముగిస్తాను.
ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము.
రైట్. ఒక్క ఆత్మయందు ఆయన ద్వారానే, ఆయన కృప ద్వారానే ఈ దినాన మనము ఆయన సన్నిధికి చేరగలిగేటువంటి భాగ్యం ఇచ్చి ఉన్నటువంటి విధానాన్ని బట్టి ఈ దినాన ప్రభువుని మనం ఎంతగానో స్తుతించాలి, ఆరాధించాలి. ఆయనను ఎందుకు మనము సేవించాలి, ఎందుకు ఆరాధించాలి అని అంటే ఈ విషయాలు మనకి తెలిస్తే తప్ప ఆయనను యథాలాపంగా అందరూ సేవిస్తున్నట్టే మనము సేవించడం కాదు. కానీ అసలు ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి, ఆయన ఏమై ఉన్నాడు, మనం ఏమై ఉన్నాం, మన జీవితం ఏంటి, మన జీవితం కొరకు ఆయన చేసినటువంటి త్యాగం ఏంటి, ఆ త్యాగం ఎలాంటిదై ఉన్నది అనేటువంటి విషయాలు మనకి తెలిస్తేనే తప్ప మన అంతరంగంలో నుంచి ఆయనను సేవించలేము, ఆరాధించలేము. ఏదో ఆచారంగా అలవాటుగా ఆరాధిస్తే ఆ అలవాటు అది ఆయన అసలు అంగీకరించనే అంగీకరించుడు. ఈ గడప దాటి కూడా అవతలికి వెళ్ళదు. కానీ హృదయపూర్వకముగా ఆయనను ఆరాధించాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆయనను ఆరాధించువారు సత్యముతోనూ ఆరాధించాలని చూస్తున్నాడు. ఆత్మతోనూ ఆరాధించు. సత్యము అనగా ఆయన వాక్యమే సత్యము, ఆయన మాటే సత్యము, ఆయనే సత్యమై ఉన్నాడు. వాక్యం లేకుండా ఏం ఆరాధన చేస్తావు? రాసి ఉన్నట్టు ఆ ఆరాధన నీ హృదయంలో నుంచి వచ్చిందా? అది ఆచారంగా ఆచరిస్తున్నావు కాబట్టి, రాసి ఇచ్చారు కాబట్టి నువ్వు ఆరాధిస్తున్నావు. నీ హృదయ అంతరంగంలో నుంచి ఆరాధన రావాలి అని అంటే వాక్యము మనకి అర్థం కావాలి. ఈ వాక్యం అనేటువంటి ఆ పిండి, ఆ ముద్ద మనలోనికి వెళితే గాని అంతరంగములో నుంచి నీకు ఆరాధన. నా కొరకు యేసుక్రీస్తు ప్రభువారు నలగగొట్టబడ్డాడు, చితకగొట్టబడ్డారు, విరవబడ్డారు, ఆయన ముద్దగా మార్చబడ్డాడు, నా చేదు స్వభావాన్ని తీసివేసినాడు. ఈ కారణము చేత అంత మాత్రమే కాదు, వెర్రివానిగా ఈ లోకంలో నేను జీవిస్తున్నప్పుడు నా వెర్రితనాన్ని నశించిపోతున్నటువంటి వారికి సిలువను గూర్చినటువంటి వార్త వెర్రితనమని వాక్యంలో వ్రాయబడిన ప్రకారంగా నేను ఈ లోకంలో నశించిపోతున్నటువంటి నా కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించి నాలో ఉన్నటువంటి వెర్రిను తీసి, చేదును తీసి తన బిడ్డగా ఇశ్రాయేలులకి మనకి ఎలాంటి సంబంధము లేదు, మనము దేవుని మందిరానికి రావటానికి ఎలాంటి అధికారమును లేదు. అయితే ఆ వారికి మాత్రమే దేవుని మందిరానికి వారు 3 సంవత్సరాలకు ఒకసారి వెళ్తా ఉండేవారు. కానీ ఈ దినాన మనం ఎప్పుడైనా వెళ్ళి దేవుని ఆరాధించుకోవడానికి అవకాశం ఉంది, ఆయన యొద్దకు రావడానికి అవకాశం ఉంది. ఎందుకు అనంటే ఆయన మనకి ఇచ్చినటువంటి ఉచితమైన కృపను బట్టి, అయ్యా నేను నీ మందిరానికి వచ్చే భాగ్యము కూడా నాకు లేదు, ఆ అధికారము కూడా నాకు లేదు, అయినా నీ మందిరములో నన్ను ప్రవేశింపచేసిన కారణాన్ని బట్టి నేను నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తున్నానని ఈ వాక్యము అర్థమైతేనే మన అంతరంగంలోంచి ఆరాధన పుడుతుంది. కానీ మరి ఏ విధముగానూ నీవు ఆరాధించలేవని నేను సుస్పష్టంగా మాట్లాడగలను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు ఈ లోకంలో నలుగొట్టబడి ఇశ్రాయేలీయులతో పాటు మనలను సమపాలి భాగస్తులుగా నిత్యరాజ్యానికి చేర్చడానికి. అందుకనే వారైతే చూసిన కార్యాలను బట్టి వారు విశ్వసిస్తూ వచ్చారు, లేక కొన్నిసార్లు వారు నమ్మలేకపోయారు. అనేక సార్లు వీరు దెయ్యము పట్టిన వారని మాట్లాడుతూ ఉన్నారు, దేవుని వారు అంగీకరించలేకపోయారు. ఈ దినాన మనము విశ్వాసముతో, ఈ విశ్వాసాన్ని బట్టి ఇశ్రాయేలు, అందుకనే వారికన్నా మీ యొక్క విశ్వాసము అధికమైనట్లుగా ఉండినది దేని వలన అని అనగా క్రీస్తు యొక్క కృప ద్వారానే. ఈ దినాన మనము క్రీస్తు కృప ద్వారా ఆయన మందిరంలోనికి ప్రవేశించాం. ఇది జ్ఞాపకం చేసుకోవాలి. అందరూ వెళ్తున్నారు, నేను వెళ్తున్నానంటే మన ప్రవర్తన సరి లేకుండా దేవుని మందిరంలోనికి వెళ్ళలేము. వెళ్ళినా కూడా ఆ ఆరాధన అంతంత మాత్రమే. ఆ ఆరాధన దేవుని యొద్దకు చేరదు. దేవుని యొద్దకు చేరనటువంటి ఆరాధన చేసి ప్రయోజనం ఏముంది? కనుక మనమందరము కూడా హృదయపూర్వక ఆరాధనను ఆయనకు సమర్పించుదాము, ఆయనను సేవించుదాము. మనలో ఉన్నటువంటి వెర్రితనమును తొలగించుకోవడానికి ఒకటే ఒక పిండిని వేస్తేనే గాని ఈ కుండ శుభ్రపడదు. ఈ కుండలో ఉన్నటువంటి చేదు పోదు. వెర్రివానికి దేవుని సన్నిధిలో ఏమి పని లేదు.
నా మందిరంలో వానికి ఏమి పని అంటా ఉన్నాడు మానవుడే. కనుక దేవుడు కూడా అంటున్నాడు, నా నిబంధనతో నీకేమి పని అని మాట్లాడుతుంటున్నాడు కీర్తన గ్రంథంలో. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, భయము కలిగి భక్తి కలిగి ఆయన సన్నిధిలోనికి మనం వచ్చామంటే మన స్వభావం అంతటిని మార్చుకుని చేదైనటువంటి స్వభావాలను తీసుకుని విలువైన స్వభావంతో దేవుని సన్నిధిలోనికి మార్చబడడానికి ఇష్టపడదాము. ఇంకా అలాంటి ప్రవర్తనను ఉంటే మార్చుకుందాము, దేవుని యొద్ద నుంచి సహాయం కోరుకుందాము. మరి ముఖ్యంగా ఆయన ఈ దినాన మనకు దేవుని సన్నిధిలో నిలిచేటువంటి ఈ భాగ్యమునిచ్చిన కారణమును బట్టి ఆయన స్తుతిస్తూ గనపరుస్తూ హృదయపూర్వకమైన ఆరాధనను ఆయనకు అర్పిస్తున్నాము. ఈ ఆరాధన ఆయనకి అంగీకారమగునుగాక. ఆమేన్. Praise the Lord.